హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో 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 ఉన్నాను. ఈ రోజు డేటు అక్టోబర్ పదిహేడో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళ కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళ కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు బండ్లు అంటే ఏమీ లేవు, కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నేను కొద్దిగా టైం తీసుకుని మంచి కస్టమర్లకు వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి గోపి, అన్నది ఊరు వచ్చేసి తిరుపతి, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళైతే వెహికల్ అయితే తీస్తున్నారు. నేను పదహైదో తారీఖు రోజు మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ చూసి గత చాలా రోజుల నుంచి మనకు అన్న వాళ్ళైతే మన యూట్యూబ్ ఛానల్ అయితే చూస్తా ఉన్నారు. ఆ పదహైదో తారీఖు మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూసి ఫస్ట్ అయితే నాకు ఇరవై వేలు అయితే అడ్వాన్స్ అయితే కట్టారు. తర్వాత వచ్చేసి ఈ రోజు పదిహేడో తారీఖు అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేశారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని ఈ రోజు పదిహేడో తారీఖు కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళు వచ్చేసి తిరుపతిలో డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్తున్నారు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటున గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటున డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్ అయితే ఉన్నాయి. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అని లేదు. రస్టింగ్ అనేది మన left side, right side door, left side door వెనకాల డిక్కీలో లైట్ గా రస్టింగ్ అయితే ఉన్నది. అది కూడా ఇక్కడ ఢిల్లీలో వాళ్ళు చేపించి అయితే పెట్టారు. నేను అడ్వాన్స్ చేసేటప్పుడు అన్న వాళ్ళు అడ్వాన్స్ చేసేటప్పుడు కూడా నేను చెప్పి నేను అడ్వాన్స్ అయితే నేను తీసుకున్నాను. అన్న లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ డిక్కీలో కొంచెం లైట్ గా రస్ట్ ఉంటే వాళ్ళు చేపించి అయితే పెట్టినారన్న. మీకు కూడా అది చూపిస్తానని అన్నకు వీడియో కాల్ కూడా నేను చూపించాను. అన్న వాళ్ళైతే నాకైతే ఇరవై వేలు అయితే అడ్వాన్స్ అయితే కట్టినారు. ఈరోజు పదిహేడో తారీఖు ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు అప్లై చేసి డెలివరీ తీసుకుని కంటైనర్ అయితే పంపిస్తాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central lock, A C, two air bag. గేర్లు వచ్చేసి automatic, petrol version, C N G plus petrol. Honda City V M T రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పన్నెండు రిజిస్ట్రేషన్, సెకండ్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో అన్న వాళ్ళకి నేను తీసుకోవడం వచ్చేసి ఒక లక్ష ఎనభై వేలకు అయితే తీసేస్తున్నాను. ఒక లక్ష ఎనభై వేలు, ఒక లక్ష eighty thousand, one lakh eighty thousand అయితే అన్న వాళ్ళకైతే వెహికల్ అయితే తీసేస్తున్నాను. ఫుల్ పేమెంట్ అయితే చేస్తున్నారు. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను. యాక్సిడెంట్స్ కూడా నేను ఇక్కడ అయితే అన్న వాళ్ళకైతే ఏమి ఏపీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ బండితో పాటు మొత్తం ఫ్లోరింగ్, మన seat cover, Android, steering cover ఇవన్నీ వచ్చేసి మన వెహికల్ తో పాటు అయితే వచ్చినాయి. అన్న వాళ్ళకైతే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే నేను ఏమి ఏపీయలేదు. డైరెక్ట్ నేను కంటైనర్ అయితే పంపుతా ఉన్నాను. ఈరోజు పదిహేడో తారీఖు నేను డైరెక్ట్ అన్న వాళ్ళైతే తిరుపతిలో డెలివరీ తీసుకుంటా అని చెప్తారు. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నాకు ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో మీరు ఐదు వేలు కానీ పదివేలు కానీ నాకు ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో, నేను ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి వాళ్ళ మీకు టైం తీసుకుని నేను నాలుగు four days, one week, ten days, fifteen days, twenty days అలా టైం తీసుకుని మీకు ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా, దాన్ని బట్టి నేను టైం తీసుకుని వెహికల్స్ అయితే మీకు మంచి బండి, తక్కువ రీడింగ్ తిరిగేది, ఫొటోస్ వీడియోస్ అన్ని పెడతాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూస్తాను చూడండి. కలర్ వచ్చేసి వైట్ కలరు. ఈ అలవీల్స్ వచ్చి మన ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇది అలవీల్స్ మన షోరూమ్ తో పాటు వచ్చినట్టు కాదు, ఇది ఎక్స్ట్రా అయితే వేయించుకున్నారు. టైర్లు వచ్చేసి నాలుగు సిల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇక్కడ రైట్ సైడ్ లో వచ్చేసి డోర్ దగ్గర రస్టింగ్ ఉన్నది. ఇది కూడా అన్న వాళ్ళకైతే నేను చూపించాను. ఇది చేపించి పెట్టారు ఇక్కడ ఢిల్లీలో. ఈ వెహికల్ ఢిల్లీలో ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళైతే చేయించి పెట్టారు. నేను వెహికల్ విషయంలో అయితే ఉండేది ఉన్నది చెప్తాను. కాంటాక్ట్ అయితే వెహికల్ పార్ట్ అయితే వచ్చింది. సీట్ కవర్ అయితే ఫుల్ బకెట్ సీట్ కవర్లు, ఫుల్ లెదర్ చాలా బాగుండే. గేర్లు వచ్చేసి ఆటోమేటిక్. ఎయిర్ బ్యాగ్ వచ్చి రెండు వస్తాయి. నేను ఆల్రెడీ మన యూట్యూబ్లో అయితే పెట్టినాను ఇది, అందుకే నేను కొంచెం స్పీడ్ అయితే తీస్తున్నాను వీడియో ఇది. Honda City విఎంటీ రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పన్నెండు registration, single owner, vehicle second owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. సిఎన్జి ప్లస్ పెట్రోల్, ఇది కంపెనీ ఫిటెడ్ పెట్రో సిఎన్జి ఫిట్టింగ్. ఇక్కడ ఈ డోర్ కూడా ఈ డోర్ దగ్గర కూడా కొద్దిగా రస్టింగ్ ఉన్నది, వాళ్ళు చేపించి అయితే పెట్టినారు. వెహికల్ విషయంలో అయితే ఉండేది ఉన్నట్టు చెప్పి నేను కస్టమర్లకు అయితే చెప్తాను. వెహికల్ అయితే షాక్ అబ్జర్లు, సస్పెన్షన్, ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం ఆల్ ఓకే. నేను ఒక్కసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. భయ్యా ఎవరు బాగున్నట్టు మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, చూసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటాయి నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.